నమస్తే అండి. నేను సొరకాయ టిక్కీలు చేద్దాం అనుకుంటున్నాను ఇవాళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద. వీటిని ఇలా ఫీల్ తీసుకుని ఇది కోరాలన్నమాట. కోరేసి బాగా పిండాలి, వాటర్ లేకుండా బాగా స్ట్రైన్ చేసుకోవాలి. తర్వాత వచ్చి పెసలు ఒక స్పూన్ కొర్రలు వేసి పెసలు ముందు రోజు నానబెట్టుకుని ఇలా వడబోసుకోవాలి. వడబోసుకుని ఇది మిక్సీ పట్టుకోవాలండి, ముక్క చెక్కలా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇది శుభ్రంగా కోరి గుడ్డలో వేసి పిండేసాను. బాగా వాటర్ అంతా తీసేయాలి. నెక్స్ట్ వచ్చి ఇదిగో పిండి కూడా ముక్క చెక్కలాగా మిక్సీ పట్టాను. తర్వాత కొంచెం కరివేపాకు ముక్కలు కోసుకోవాలి. తర్వాత కొత్తిమీర, ఉల్లిపాయలు, అల్లం ముక్కలు ఇవన్నీ వేసి శుభ్రం కలపాలి. ఎండుమిరపకాయ ప్లేట్స్కి వేసుకోవాలి. కొంచెం జీలకర్ర పొడి, సాల్ట్, దీనికి సరిపడా సాల్ట్ వేసి మొత్తం పిండినంతా మిక్స్ చేసేసి ఇలా లడ్డూల్లా చేసుకోవాలి. ఆ తర్వాత ఒక్కొక్కటి ఇలా పెనం పెట్టుకుని ఇలా మూత పెట్టి కాసేపు ఆవిరి మీద ఉడికించుకోవాలి. తర్వాత వచ్చి వీటికి వెన్న వేసి కాల్చుకుంటే చాలా బాగుంటాయి. నెయ్యి కానీ వెన్న కానీ, వెన్న లేకపోతే నెయ్యితో కాల్చుకోవాలి. నూనె కన్నా టిక్కీలు ఎప్పుడు కూడా వెన్నతోనే బాగుంటాయి. వెన్నతోనే, ఎందుకంటే ఆయిల్ మనకి ఆయిల్లో డీప్ ఫ్రై చేయటం లేదు కాబట్టి వెన్న అయినా యూజ్ చేసుకోవాలి. సొరకాయ హెల్త్కి చాలా మంచిది. ఇవి వడల్లా కాకుండా డీప్ ఫ్రై చేసుకుంటే దాని వాల్యూస్ అనేవి పోతాయి. జస్ట్ ఇలా టిక్కీలా చేసుకు తింటే దీని పోషకాలు అనేవి పోకుండా ఉంటాయి అన్నమాట. టిక్కీలో పచ్చడి కూడా రెడీ చేస్తున్నాను. ఇది కూడా ఆనపకాయ ముక్కలతోనే చట్నీ చేస్తాను. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ముందు ఆనపకాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. మరి పెద్దగా వేయించవలసిన అవసరం ఉండదు, జస్ట్ ఇలా కొంచెం వేడి చేస్తే సరిపోతుంది. తీయగానే ఉంటుంది కదా. తర్వాత కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. కొంచెం శనగపప్పు మినపప్పు పొడి వేస్తున్నాను, వెల్లుల్లిపాయలు, ప్లస్ ఇది పచ్చడి, పండుమిరపకాయల పచ్చడి. నేను పచ్చళ్ళ కోసమే పెట్టుకుంటాను దీన్ని. టమాటా, పండుమిరపకాయలు, కొంచెం చింతపండు ఉంటుంది. ఎందుకంటే డైరెక్ట్ ఈ పచ్చడి మేము వాడం, చాలా కారంగా అనిపిస్తుంది. ఇప్పుడు కూడా నేను ఈ పచ్చళ్ళ కోసమే దీన్ని రెడీ చేసుకుంటాను.
పచ్చడి అయిపోయింది. కొంచెం నూనె వేసుకుని పప్పు నూనె వేసాను, నువ్వుల నూనె వేసి ఇలా కొంచెం వేయించుకుంటే సరిపోతుంది. పెద్ద ఏమి ఎక్కువ అవసరం లేదు. చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా హెల్తీగా కూడా ఉంటుంది. కొబ్బరికాయ వేసాం కాబట్టి కొంచెం కొబ్బరి పచ్చడిలాగే ఉంటుంది. ప్లస్ అన్నంలో కూడా చాలా బాగుంటుంది చట్నీ. టిక్కీలోకి ప్లస్ అన్నంలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. టిక్కీలు రెడీ అయిపోయి ఇవి వెన్నతో కాల్చుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా హెల్తీ కూడా. ఆయిల్ బాధ లేదు. ఆయిల్ డీప్ ఫ్రై చేస్తే ఎంతైనా డీప్ ఫ్రై దానివల్ల విటమిన్స్ అన్నీ లాస్ అయ్యే సీన్ కూడా ఉండదు. కాబట్టి చాలా బాగుంటాయి. చట్నీతో కలుపుకు తింటే చూపిస్తాను మీకు. ఇదిగోండి, రెడీ అయిపోయి టిక్కీలు. ఈ చట్నీతో తింటున్నాను. చాలా బాగున్నాయి. ఆనపకాయ కూడా ఇలా చట్నీలు చేసుకుంటా ఉంటే కొబ్బరి వేసుకుని చేసుకుంటేనే మనకి బాగుంటుంది, ప్లస్ హెల్తీ కూడా. ఆనపకాయ అంటే ఒక పప్పు అది వేసుకు తింటారు అన్న ఇదే ఉంటుంది. కానీ ఆనపకాయ అంటాం మేము, సొరకాయ అంటారు చాలామంది, సొరకాయ అంటారు. సొరకాయని ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగా ఉడికాయి. దీనికి ఏంటంటే పెసలే బాగుంటాయి ఎక్కువ. మనకి కొంచెం పెసరట్టు తిన్న ఫ్లేవర్ కూడా వస్తుంది. అలాగా మీరు కూడా చేసుకోండి. బాయ్ అండి.